ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి నిచ్చెన వేసిందట వెనకటికి ఒక ఆవిడ. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ పరిస్థితి అలానే ఉంది. సినిమాలో ఇచ్చినట్టు పాలిటిక్స్లో కూడా ఆకాశాన్ని అందే ఎలివేషన్లు ఇస్తున్నాడు. సాధించింది చూస్తే మాత్రం గోరంతగా కనిపిస్తోంది. అప్పట్లో ఊళ్లలోకి పిట్టల దొరలు వచ్చేవాళ్లు. టాటా కంపెనీ కొంటానని, బిర్లాతో బేరాలు నడుస్తాయని, వందలాది ఓడలు ఉన్నాయని, సొంత రైళ్లు ఉన్నాయని చెప్పి ప్రజలను నవ్వించి భిక్ష తీసుకుని వెళ్లేవాళ్లు. ఇప్పుడు రాజకీయాల్లో సైతం పవన్ కళ్యాణ్ అచ్చం అలాంటి డైలాగులే వేస్తూ చివరికి రాజకీయ జోకర్గా మారిపోయాడు. తానొక కెరటానని, తాను ఎవరికీ సలాం చేయనని, తానొక శిఖరాన్నని, ఎవరికీ తలవంచనని చెబుతూ తనకు తాను భారీగా ఎలివేషన్లు ఇచ్చుకున్నాడు. దానికి తోడు పోరాటానికి స్ఫూర్తి ప్రదాత అంటూ చెగువేరాను, భగత్ సింగ్ను సైతం గుర్తు చేసేవారు. తన ప్రచారం కోసం వారాహి అంటూ ఒక భారీ వాహనాన్ని సిద్ధం చేశారు. దానికోసం కూడా భారీగా ప్రచారం చేశారు. ఇక జనసేన కోసం ఏర్పాటు చేసిన సోషల్ మీడియా విభాగం శతగ్ని సైతం విపరీతంగా ఆయన్ను ఎలివేట్ చేస్తుండేది. ఇంకా సీఎం వైఎస్ జగన్ను పట్టుకుని ఏ జగన్ నువ్వెంత నీ బతుకెంత అంటూ ఊగిపోయిన సన్నివేశం ఇంకా ప్రజల కళ్ల ముందు ఉంది. కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వంటి సీనియర్ ఎమ్మెల్యేలను గుడ్డలూడదీసి కొడతాను అంటూ చేసిన కామెంట్లు సైతం అప్పట్లో చర్చనీయాంశంగా మారాయి. అవన్నీ ముగిశాక ఇప్పుడు తాజాగా సీట్ల పంపిణీ సందర్భంలో పవన్ అసలు సత్తా తేలింది. కేవలం 24 ఎమ్మెల్యే సీట్లు ఆయన మొహన పడేయడం ద్వారా చంద్రబాబు పవన్ బలాన్ని, ఆయన విలువను చెప్పకనే చెప్పారు. బాబు అరెస్టైన సందర్భంగా పవన్ వెళ్లి పరామర్శించి రావడం, ఆ తర్వాత ఆయన రోడ్ల మీద దొర్లేసిన దృశ్యాన్ని గుర్తు చేసుకుంటున్న ప్రజలు, జన సైనికులు ఇప్పుడు పవన్ కు దక్కిన సీట్లు చూసి తూతూ దీనికోసమేనా నువ్వు ఇంత ఊడికం చేసింది, ఇదేనా నీకు బాబు ఇచ్చిన విలువ అని అవహేళన చేస్తున్నారు. పవన్ కన్నా తెలంగాణలో పోటీ చేసిన బర్రెలక్క నయం కదా, దమ్ముతో పోరాడింది, నీలాగా ఎవరి కాళ్ల దగ్గర కూర్చోలేదు, నువ్వా నాయకుడివి, నిన్ను మేము నమ్ముకోవాలా అంటూ పవన్ మీద సెటైర్లు పంచులో పేలుస్తున్నారు. నువ్విచ్చిన ఎలివేషన్లకు నీకు దక్కిన సీట్లకు ఏమైనా సంబంధం ఉందా అని ప్రశ్నల వర్షం కురుస్తోంది. నీ బానిస బుద్ధి పుణ్యమా, మొత్తం కాపు సామాజిక వర్గాన్ని చంద్రబాబుకు తాకట్టు పెట్టేశావంటూ కాపు యువత ఆవేశంతో ఊగిపోతోంది.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.